శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా తాళ్లపూడిలో కొలువై ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క దివ్య మంగళ అపురూపమైనటువంటి ఆనందదాయకమైనటువంటి దర్శనాన్ని parasa Tv ద్వారా మీకు అందరికీ అందిస్తున్నాం. శ్రావణ మాసంలో జరిగేటువంటి విశేష పూజలన్నీ కూడా parasa Tv ద్వారా వీక్షించడానికి సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. అమ్మవారికి చేసినటువంటి అలంకరణ ఈరోజు భక్తులందరినీ కూడా ఆనంద పరవశానికి గురి చేస్తోంది. అందరినీ తన్మయత్వంతో పారవశ్యంతో శ్రీ విష్ణుపత్ని శ్రీ మహాలక్ష్మి అంటూ లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్నటువంటి ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క దివ్య దర్శనాన్ని వందలాది మంది భక్తులు దర్శించుకుని తరిస్తున్నారు. మీరు కూడా దర్శించుకుని తరించవలసిందిగా ప్రార్థన. శ్రీలక్ష్మీ వరలక్ష్మీ మహాలక్ష్మీ నమోస్తుతే, విష్ణుప్రియే మహామాయే మహాలక్ష్మీ నమోస్తుతే, రాజ్యలక్ష్మీ రామలక్ష్మీ మహాలక్ష్మీ నమోస్తుతే, వీరలక్ష్మీ విశ్వలక్ష్మీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజన.